వామ్మో కోతులు మళ్ళీ వచ్చేసినాయి అండోయ్. చూసారా ఈ కోతి చూసారా ఎలా ఉరికేసిందో. నేను లోపల నుంచి ఫోన్ తీసుకుని వస్తున్నాను, అలా వచ్చేసింది అన్నమాట ఒక్కసారిగా. ఇంకా మా సిమ్మి మీద కూడా తిరగబడిపోయింది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత మా సిమ్మి మీద కూడా తిరగబడింది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మొగ్గలు అనేది కోసేస్తున్నాను. ఇంకా తక్కువ అయిపోయినాయిలేండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేస్తున్నాయి గెలలు. అవి కొంచెం పెద్ద ఎదిగిన తర్వాత మళ్ళీ పోస్తాను అనమాట. నేను ఒక్కసారిగా ఫ్రిడ్జ్లో పెట్టి కట్టుకుంటాను. ఇంకా ఆరెంజ్ అయితే రెండు మొగ్గలు అయితే వేసింది, ఇంకొక మొగ్గ అయితే ఇరిగిపోయింది అన్నమాట. మొత్తం మూడు అయితే వేసింది. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ రెడ్ కలర్ అయితే మళ్ళీ నాలుగు మొగ్గలు అయితే వేసింది. సో మొన్న అయితే మంచిగా మూడు పువ్వులు అయితే పూసినాయి, చాలా మంచిగా పూసినాయి. ఇంకా మా కన్నయ్యని సాయంత్రం పాలు వదిలే టైం అయింది కదా, వాడు చూడండి ఎలా పరిగెడతాడో. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ షేర్ చేసేయండి. ఇంకా వీడు పరుగు అయితే చూడండి, ఒక్కసారి ఇప్పామంటే అస్సలు చేతికి దొరకడు అన్నమాట. ఇంకా పాలు తాగడానికి అయితే వాళ్ళ అమ్మ దగ్గర కనయా నాకు నుంచి కనయా కచ్చకచ్చగా కచ్చకచ్చగా
చూడండి కర్ర కర్ర ఆగదు, తెగిపోద్ది.
ఆ టైపు దానికి కడతారేమో. వెళ్ళిపోతున్నా లక్ష్మి, తప్పు కదా లక్ష్మి. అచ్చమ్మా అంతే అచ్చకచ్చగా కన్నయ్య నీ పాలు తీసేసుకుంటున్నాడు. ఇదిగో కన్నయ్య, అయ్యా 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 అయ్యయ్యా నీ పాలు తీసేసుకుంటున్నాడే కన్నా, నీ పాలు తీసేసుకుంటున్నాడు. అదిగో డాడీ మాట వినపడి చూడాలి నుంచి చూస్తుందా. కానీ
తగిలింది వచ్చాను.
కేకేస్తుంది బావా, పాలు ఇవ్వలేదంట, పాలు వదలలేదంట, కేకేసి చెప్తుంది. అదిగో అదిగో
ఆ కర్ర ఎలా ఎవరి బాధ్యత మధ్యలోది మా పైకి లాగితే పైకి వచ్చేస్తుంది అది.
అదే అదే ఏ? రాదు, అలాగే ఉంటుంది.
అది
ఏంటి చెప్పు, ఏంటి ఏంటి
మొత్తం కలర్ కర్రను కదలకొట్టేసింది.
పాలంట
ఏంటి
నాకు వదలలేదు తీసేసుకుంటున్నాడని.
వదలమంటున్నా.
లక్ష్మీ పాలేమి రోజు తీసుకోమండి మేము, అంటే ఇప్పుడు మాఘమాసం కదా కావాలని అడిగారు, సో అందుకనేసి తీపిస్తున్నాను అన్నమాట. అంతేగాని ఎప్పుడు అయితే పాలు అయితే తీయము, కావాల్సినప్పుడు మాత్రమే తీసుకుంటాం. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం లాగ్ వచ్చేసి మా కన్నయ్య పరుగు పెట్టడం, పాలు తీయడం ఇవన్నీ చూపిస్తాను అన్నమాట. సో ఇవాళ మన వీడియోలో జస్ట్ నార్మల్గా మేము దూడతో ఎలా మాట్లాడుకుంటాం, ఎలా ఉంటాం అనేది మాత్రమే చూపిస్తున్నాను. సో నేను ఎప్పుడైతే ఫంక్షన్కి వెళ్తున్నానో నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా మా బావ రాలేదన్నమాట. సో వచ్చిన తర్వాత అయితే నిన్న టయానికే లైవ్కి అయితే వస్తాను. సో నిన్న చాలామంది వచ్చారు, so thank you so much అండి. సో ఇవాళ కూడా అలా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చితే కనుక మన ఛానల్కి వచ్చి మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసేయండి, ముందుగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే నేను ఫంక్షన్కి వెళ్తున్నాను అన్నమాట. సో నేను ఫంక్షన్ కోసం ఈ విధంగా రెడీ అయ్యాను. ఎలా ఉంది నా లుక్? బాగుందా? బాగుంటే కామెంట్ చేసండి. గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు అనమాట. సో ఇంకా ఫోన్లో మాట్లాడితే రెడీ అయిపోయాను, సో అందుకని వీడియో తీయడం కుదరలేదు. సో ఇప్పుడైతే నేను ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చేస్తాను, వచ్చిన తర్వాత లైవ్లో కలుద్దాం. ఇప్పుడైతే వీడియో చేస్తాను, చూస్తూ ఉండండి.